మీ కాకపోతే అక్కడ దేవుడి దగ్గర పెట్టండి, ఎవరు ఏంటాలు తీసుకుంటారు, లేకపోతే టిప్పీలు వేసి ఎదురుగాను. జై శ్రీరామ్. ఎవరైతే ఈ హనుమాన్ ఘోష మళ్ళీ వాళ్ళతో మాట్లాడాను, నేను 1000 కార్డు ఇచ్చారు, అందరికి ఇచ్చాం. ఈ ఏడు కూడా 1000 కార్డు ఇమ్మని చెప్తాను. కంపల్సరిగా కార్డు లేనటువంటి వాళ్ళు కంపల్సరిగా తీసుకుని మీ ఇంటిని బట్టి మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూర్చుని మీ ఇంట్లో ఎవరంటే వాళ్ళే ఈ ఘోష చదువుకోవడం వల్ల మీ ఇంట్లో దోషాలు దొరుకుతాయి, మీ ఇంట్లో దుష్టశక్తులు దొరుకుతాయి, మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది, మీకు అంతా జయకరంగా ఉంటుంది, మీకు స్వామి అండ లభిస్తుంది. నేనున్నాను అని అన్నట్టుగా ఉంటారు స్వామి మీ ఇంట్లో. అటువంటి పవిత్రమైనటువంటి ఈ నామఘోష ప్రతి వాడు కూడా చదవండి ప్రతిరోజు కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను ఈ పక్క వచ్చేస్తాను, జై శ్రీరామ్. మీద ఉతికేస్తున్నారు, అందుకని భయంగా ఉంటుంది. ఓంకార రూప ఓంకారేశ్వర శ్రీరామ భక్త పురాణ పురుష పరమదయాళో కల్మష భంజన కరుణాసాగర భక్తవత్సల భగవత ప్రియ వజ్రమౌఢధర విరోధి మర్దన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట బాలక కష్ట నివారణ మారుదాత్మజ మహాబలేశ్వర ధర్మోద్ధరణ ధర్మ రక్షణ సురగణ వందిత సువర్చల రమణ రామ రసామృత రామ సేవక ఆనంద రూప ఆచంద రహిత పంబ విహార పాప వినాశన భవభయహరణ ఏ పరదాయక ఈశ్వర తేజ బ్రహ్మాండ రూప భక్తవత్సల భవభయహరణ భక్తవ శంకర జ్ఞాన ప్రదాత గుణకర తేజ ధరణీ నాయక ప్రసన్న మూర్తి పాప విమోచన త్రిగుణాతీత త్రిలోక వంద్య వానర సేవిత విభీషణార్జిత విశ్వబాలక విశ్వసేవిత అభయ ప్రదాత ఆర్తరక్షణ కాంచనాంబర సింధూర తిలక సింధూరార్జిత ఆశ్రిత బాలక ఆపా బాంధవ అనాథ రక్షక అభిషేక ప్రియ ఆనందదాయక గంధర్వ సేవిత త్రైదశ వినాశ కల్పతవాస కర్మఫల దాత సింహ పరాక్రమ సింధూర వదన జగద్వందితో జగదానందకర జితేంద్రియ జగన్నాయక శివావతార స్వయం ప్రకాశ వాయునందన అంజన తనయ.